ఒకటి, నేను మాట్లాడే అనేది ఏది కూడా వీలు లేదు, అన్నయ్య వాడు మాట్లాడేశారు. నా రిక్వెస్ట్ ఏంటంటే, అంబేద్కర్ ఏం చెప్పింది, చదవండి, జ్ఞానం పొందండి, ముందుకు పోదాం. ఇదే ఈ నినాదము. చాలా చక్కగా మన పిల్లలు ఎంత ఐక్యత సంపాదించుకొని అందరి మనసులో గెలిచి, ఇలా 40 మంది, 50 మంది యూత్ ఉన్నారు. ఈ యూత్ అంతా ఒకటయ్యి, ఈ మేము పెద్దలమే బయట వెనక బ్యాక్గ్రౌండ్గా ఉండొచ్చు, కానీ కష్టపడింది మాత్రం దీనికి యువత మాత్రమే. అంబేద్కర్ యువసేన వాళ్ళ కష్టం చూస్తుంటే చిన్న కష్టాలు పడలేదు వాళ్ళు. మేమేదో డ్యూటీలు చేసుకుంటా వస్తా సపోర్ట్ చేస్తున్నాం, కానీ మాకైతే తెలియదు. ఇదంతా వాళ్ళే చేశారు, అంతా యూతే. ఇది నిలబడడానికి కారణం అంబేద్కర్ యూత్.
జై భీమ్! జై భీమ్!
అందుకని అందరూ చదువుకోండి, జ్ఞానాన్ని పొందుదాం. 10 రూపాయలు సంపాదించుకుంటుంటే తల్లిదండ్రులకి ఆనందం. ఇలాంటి సేవలో కార్యక్రమంలో మేమే కాదు, మీరు కూడా పాల్గొనేదానికి మంచి అవకాశం ఉంది. మేమేం చేసామనేది కాదు, మీరేం చేయాలనేది ఆలోచించుకొని ఇక నుంచి మీరు ముందుండి నడిపించుకోవాలని అందరికీ మళ్ళీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి నా జై భీములు తెలియజేసుకుంటూ, మీ ప్రజలందరికీ నా జై భీములు.
Thank you so much.